అందరికీ నమస్కారం. ఇవాళ జరిగింది చూసే ఉంటారు, నిన్న జరిగింది. రాత్రి 2 గంటలకి బస్సు దగ్ధమైపోయి చాలామంది చనిపోయారన్నమాట. కర్నూలులో జరిగింది. సో దానికి మెయిన్ సమస్య ఏంటంటే ఎమర్జెన్సీ విండో ఒకటే ఉండడం వల్ల. సో మిగతా వాళ్ళ చేతుల్లో ఎవరో కూడా ఏమీ క్యారీ చేయరు, వాళ్ళ దగ్గర ఏమీ ఉండవు. ఆ అద్దాలు పగలగొట్టడానికి ఆ అద్దాలు మీద తొందరగా కూడా రావు, మామూలు చేతితో బద్దలు కొట్టలేరు. సో 20 మంది వరకు అందులో చనిపోయారనమాట, 20 మంది పైనే. సో అందుకే ఎవరైనా సరే జర్నీ చేసేటప్పుడు ఒక చిన్న సుత్తి అనేది మీ బ్యాగ్లో, ట్రావెల్ బ్యాగ్లో పెట్టుకోండి అనమాట. ముఖ్యంగా ఎక్కువ జర్నీ చేసేవాళ్ళు, ఎక్కువ దూరం జర్నీ చేసేవాళ్ళు, అలాగే రాత్రిపూట జర్నీ చేసేవాళ్ళు ముఖ్యంగా గుర్తుంచుకోండి. ఒక చిన్న సుత్తి కొనుక్కుంటే పెద్ద పోయేది ఏమీ లేదు, ఒక 500 ఎంత ఉంటుంది. ఫ్లిప్కార్ట్, అమెజాన్లో కూడా దొరుకుతాయి, బయట కూడా దొరుకుతాయి. సో అది చిన్నది క్యారీ చేయండి, క్యారీ చేసి మీ బ్యాగ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఆ న్యూస్ చూసిన తర్వాత చాలా బాధేసింది, చిన్న చిన్న పిల్లలు మొత్తం ఫ్యామిలీతో సహా చాలామంది చనిపోయారనమాట. సో అందుకే దయచేసి మీరు అందరూ కూడా సేఫ్గా జర్నీ చేయండి. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు దూరం జర్నీలు ఏదైతే ఉన్నదో దానికి ట్రైనే ప్రిఫర్ చేయండి తప్ప ఈ బస్సులు గంట అయితే కొంచెం ప్రమాదం అనమాట. అందులోనే ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి చిన్నపిల్లలతో జర్నీ చేసే ముందు సేఫ్టీ అనేది కొంచెం ఫాలో అవ్వండి. ముఖ్యంగా చెప్తున్నాను కదా, సుత్తి కానీ అలాంటిది ఏమన్నా కూడా క్యారీ చేయండి. ఒకవేళ బస్సు అద్దాలు కానీ పగలగొట్టాల్సి వస్తే మీ దగ్గర ఏమీ ఉండదు, చేతులతో బద్దలు కొట్టలేరు. సో అలాంటిది ఏమన్నా ఉంది అనుకుంటే మీకు కొంచెం ప్రాసెస్ ఈజీ అవుతుందన్నమాట. ఇక్కడ బస్సు విషయానికి వచ్చేసరికి మెయిన్ డోర్ ఏదైతే ఉందో అది స్ట్రక్ అయిపోయింది. సో ఎమర్జెన్సీ విండో ఒకటే ఉంది, దాని ద్వారా కానీ ఎంతమంది వస్తారో. సో ఈ లోపు అందరూ కాలిపోయారనమాట చాలామంది. సో అందుకని చెప్పేసి మీరు ఏదైనా సరే జర్నీ చేసే ముందు ముఖ్యంగా గుర్తుంచుకోండి, చిన్నపిల్లలతో జర్నీ చేసే ముందు ఒక చిన్న సుత్తి అనేది మీరు బ్యాగ్లో కానీ ఎందులో కానీ క్యారీ చేయండి, మర్చిపోకండి. జాగ్రత్తగా ఉండండి, బీ సేఫ్.